నెల్లూరు దీన్ దయాల్ నగర్ వద్ద విచ్చలవిడిగా ఇసుకను టిప్పర్ల ద్వారా తరలించడంతో అక్కడ స్థానికులు చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి దృష్టికి తీసుకొని వచ్చారు. దీంతో ఆయన ఆ ప్రాంతానికి వచ్చి ఇసుక తరలిస్తున్న టిప్పర్లను అడ్డుకున్నారు. అక్రమంగా ఇసుక తరలించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెన్నా నదిలో జేసీబీలు ఉంచి టిప్పర్ల ద్వారా ఇసుకను తరలిస్తున్నారని వాటిపై వాకాబు చేశారు.
సోడాల రమణయ్య అని,
ఎవరిది? అటు తిరిగి చెప్పు, ఎవరిది?
సోడాల రమణయ్య సార్.
హిటాచి ఎవరిది?
జానీ అని బుచ్చి దగ్గర సార్ వాళ్ళ ఊరు.
జాని బుచ్చి దగ్గర.
అవును సార్.
ఇక్కడ ఎన్ని రోజులు ఉంది?
రాత్రి అవుతుంది సార్.
రాత్రి కాదు,
ఇంతకుముందు నుంచి తీసుకెళ్ళిపోయారు సార్.
ఆ పక్కన మా శ్మశానం పక్కన పెట్టినారు కదా,
అవును సార్, అది తీసుకెళ్ళిపోయారు. ఇది రాత్రి దిగింది సార్. ఇది అవును సార్.
రాత్రి దిగింది. రాత్రి పద్నాలుగు ట్రిప్పులు తోలారు రాత్రి వరకు.
అవును సార్. అవును సార్.
ఎన్ని ట్రిప్పులు?
పద్నాలుగు నుంచి పదమూడు అంతే సార్.
రాత్రి.
అవును సార్.
మీరు రాత్రి వచ్చారు.
అవును సార్.
అంతకుముందు ఉన్న హిటాచి?